హరి ఓం. ఈరోజు లలాటమందు మనం తిలకాన్ని దిద్దుకునేటప్పుడు పఠించవలసినటువంటి శ్లోకం అది. దీన్ని నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఎంత అద్భుతమైన శ్లోకం అంటే ఇది. దీని అర్థవంతంగా దీన్ని కనుక ధరిస్తే కలిగే మేలు దానిలోనే చెప్పబడింది. ఆ శ్లోకం ఏమిటంటే, ఏతాని తాని శివమంత్ర పవిత్రాని భస్మాని కామదహనాంగ విభూషితాని త్రయపుండ్రితాని శిష్యస్య లలాటపతయే లుంపతి దైవ లిఖితాని దురక్షరాని. ఎవరైతే శివమంత్రాన్ని పఠిస్తూ తమ లలాటమునందు కుంకుమను ధరిస్తూ ఉంటారో వారి యొక్క సమస్త పాపాలు, సమస్త దోషాలు భస్మీపటలమవుతాయి. అంతేకాకుండా ఏ భూషణాలు ధరించకుండానే గొప్ప సద్గుణ సౌందర్యం అనేటువంటి భూషణాలు ధరించిన సౌందర్యం వారి నుంచి ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి దివ్య మంత్రాన్ని అర్థయుక్తంగా, భావయుక్తంగా భావించుకుంటూ లలాట పలకంలో తిలకాన్ని అంటే కుంకుమని ధరించి ఉండాలి అనేటువంటి గొప్ప సంప్రదాయాన్ని, పద్ధతిని వేదాల నాటి నుంచి మనకి మన గురువులు, మన తల్లిదండ్రులు మనకి నేర్పించారు. దానిని తెలియని వారు నేర్చుకుని ఈ మంత్రాన్ని పలుకుతూ లలాటమందు కుంకుమను ధరించి మానవ జన్మని ధన్యం చేసుకుందుముగాక. హరి ఓం నమః.